నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇప్పుడు చూడబోయే ఈ వీడియో ఎందుకోసము అని అంటే అండి, మన అప్పులన్నీ కూడా తీర్చుకోగలిగే మంచి సమయం అండి, మంచి ముహూర్తం మనకి రేపు రాబోతుంది. అంటే 20వ తారీఖున మనకి శుక్రవారం నాడు మైత్రేయి ముహూర్తం అండి. ఈ మైత్రేయి ముహూర్తంలో కనుక మన అప్పుల కోసం ఒక్క రూపాయి అయినా సరే మనం తీసి పెట్టగలిగితే నిజంగా అండి మన అప్పులన్నీ కూడా తుఫాను కంటే వేగంగా తీరిపోతాయి అనేది మనకి ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. ఇంకా ఆ మైత్రేయి ముహూర్తంలో కనుక ఒక చిన్న మంత్రాన్ని మనం ఉపయోగించగలిగితే నిజంగా చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు అంటే శుక్రవారం నాడు, శుక్రవారం 20వ తారీఖున మనకి మైత్రేయి ముహూర్తం అండి. అంటే ఈ మైత్రేయి ముహూర్తంలో కనుక నిజంగా అండి మనకున్న అప్పులన్నీ కూడా చాలామంది అడుగుతున్నారు, అక్క అప్పులు తీరడానికి మంచి పరిహారం కానీ మంత్రం కానీ ఉంటే చెప్పండి అని. అలాంటి శక్తివంతమైన ఒక సందర్భం అండి, సమయం అనేది మనకి ఉందన్నమాట. అలాంటి సమయంలో కనుక మనకి ఎన్ని లక్షల అప్పున్నా కూడా వాటిల్లో కొంత భాగాన్నైనా సరే, అంటే ఒక 10 రూపాయలైనా సరే ఆ అప్పుల కోసం, అంటే మనం ఎన్నో రకాల అప్పులు చేస్తుంటాం. అంటే హౌసింగ్ లోన్ ఉండొచ్చు, గోల్డ్ లోన్ ఉండొచ్చు, లేదంటే బయట వడ్డీ వాళ్ళ దగ్గర మనం అప్పు తీసుకొని ఉండొచ్చు. అలాగే ఎన్ని రకాల అప్పులున్నా కూడా అండి ఒకే రోజు కనుక మనం ఇలా చేసే ఈ పరిహారానికి నిజంగా చాలా శక్తి ఉందండి. అటువంటి సమయంలో కనుక మనం అప్పులని కొంచెం కొంచెమైనా సరే తీర్చగలిగితే, అంటే ఎలా తీర్చాలక్క, హౌసింగ్ లోన్ బ్యాంకుకి వెళ్ళాలి, ఒక 10 రూపాయలు కట్టమంటున్నారు, ఎలా కట్టాలి అని, అందుకు ఒక మంచి అవకాశం అనేది ఉందండి, ఒక చిన్న పరిహారం అనట అందుకోసం. ఇంకా ఈ మైత్రేయి ముహూర్త సమయం ఏంటి అని అంటే అండి, రేపు శుక్రవారం నాడు మనకి సాయంత్రం 7:30 గంటల నుంచి, అంటే 7:30 నుంచి రాత్రి 9:17 వరకు ఈ మైత్రేయి ముహూర్తం ఉందండి. ఈ సమయంలో కనుక మన అప్పులను తీర్చగలిగితే మనం ఆ అప్పులన్నీ కూడా ఆటోమేటిక్గా అంటే వెంటనే తీరిపోవడానికి, తుఫాను కంటే వేగంగా తీరిపోవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు మైత్రేయి ముహూర్తం అంటే ఏంటి అనేది చూద్దామండి. అశ్విని నక్షత్రము మేఘ లగ్నము, అనురాధ నక్షత్రము వృశ్చిక లగ్నము కూడిన సమయాన్ని మైత్రేయి ముహూర్తం అంటారండి. ఈ ముహూర్తంలో తీసుకున్న అప్పుల్లో కొంచెమైనా సరే తిరిగి ఇవ్వడం అనేది చేయాలి. ఇలా చేస్తే అప్పులు త్వరలోనే తీరిపోతాయి. ఇంకా మైత్రేయి ముహూర్తము నాడు వచ్చే మంగళవారం శనివారాల్లో అప్పులన్నీ కూడా ఇచ్చేయడం అనేది చాలా మంచిదండి. ఇంకా అలా చేయాలి అని అంటే మనకి మంచి మైత్రేయి ముహూర్తం ఇప్పుడు రేపు అంటే శుక్రవారం నాడు మనకి ఉందండి. రేపు సాయంత్రం 7:30 గంటల నుంచి 9:17 లోపు మీరు అప్పులు తీర్చడానికి ప్రయత్నించండి. అంటే ఎలా తీర్చాలి? డబ్బులు మా దగ్గర లేవక్క, మేము ఇప్పుడు అప్పులు తీర్చాలని మాకు కూడా ఉంది, మేము ఎలా తీర్చాలి? మనం కొంచెం కొంచెం 1 లక్ష రూపాయలు 2 లక్షలు అప్పులు ఉన్నవాళ్ళు మనం ఒక 100 ఇస్తాము, 200 ఇస్తాము, ఒక 1000 రూపాయలు ఇస్తామన్నా కూడా తీసుకోరు. అందువల్ల అలాంటి అప్పులన్నిటికీ కూడా ఒక చిన్న పరిహారం అనేది ఉందండి. ఇప్పుడు ఒక చిన్న 3 ముంతలు కానీ 3 డబ్బాలు కానీ మీరు ఏదైనా సరే, 3 అంటే మీకు ఏదైనా హౌసింగ్ లోన్ కానీ, విడివిడిగా గోల్డ్ లోన్ కానీ, లేదంటే బయట వాళ్ళ దగ్గర ఎన్ని రకాల అప్పులు ఉంటాయి, పోనీ 2 రకాల అప్పులు ఉన్నాయి, హౌసింగ్ లోన్ ఉందక్క, గోల్డ్ లోన్ ఉంది, లేదంటే మాకు ఒకే ఒక గోల్డ్ లోన్ మట్టుకే ఉంది అని అనుకున్న వాళ్ళు మీకు ఎన్ని రకాల అప్పులు ఉంటే అన్ని రకాల డబ్బాలు కానీ, లేదంటే కనుక మట్టితో చేసిన ఉండీలు కానీ అలాంటివి తీసుకొని ఒక్కొక్క ఉండీలో ఇది హౌసింగ్ లోన్ కోసం అని చెప్పి ఒక ఉండీ తీసుకొని అందులో మీరు మీ దగ్గర ఉన్న 10 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ ఆ ఉండీలో ఈ సమయంలో మైత్రేయి ముహూర్తం సమయంలో కనుక ఆ ఉండీలో వేసి పెట్టండి. ఇలాంటి మైత్రేయి ముహూర్తాలు 5 మైత్రేయి ముహూర్తాల్లో మీరు చేర్చి పెట్టారనుకోండి ఈ డబ్బుని, అది 100 అయినా కావచ్చు, 200 అయినా కావచ్చు, ఒక 1000 అయినా కావచ్చు. మీరు మొత్తం చేర్చిన అమౌంట్ 5 మైత్రేయి ముహూర్తాలు ఇలా కొంచెం కొంచెంగా చేర్చుకుంటూ రండి. మీకు మొత్తం అమౌంట్ అనేది మొత్తం అప్పులన్నీ 10 లక్షలు అప్పులున్నా కూడా వెంటనే తీరిపోతాయి అనేది మనకు ఒక ఐదికంగా చెప్పబడుతుందండి. అన్నిటికీ సపరేట్ సపరేట్గా దీనికి ఒక 100 అంటే హౌసింగ్ లోనికి ఒక 100 రూపాయలు, గోల్డ్ లోనికి ఒక 100 రూపాయలు, అలా విడివిడిగా 3 ముంతల్లో కానీ 3 డబ్బాల్లో కానీ వేసి మైత్రేయి ముహూర్తంలో వేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే మళ్ళీ వచ్చే మైత్రేయి ముహూర్తంలో మళ్ళీ కొంత అమౌంట్, అలాగే 5 ముహూర్తాల్లో కొంచెం కొంచెం డబ్బు కనుక చేర్చి పెడుతూ వస్తే కనుక నిజంగా డబ్బు అనేది తొందరగా తీరిపోతుంది. ఇంకా అలా చేర్చి పెట్టిన డబ్బుని ఏం చేయాలి అని అంటే మొత్తంగా ఒకేసారి మీరు ఇంకా అవకాశం అనేది బాగా వస్తుంది కాబట్టి మనకి ఇంకాస్త అమౌంట్ ఆ సమయంలో తీర్చుకోవడానికి 10 లక్షలు మన దగ్గర ఉందనుకోండి, చక్కగా మన అప్పంతా తీర్చుకోవడానికి మంచి సమయం వస్తుంది కాబట్టి ఈ డబ్బు కూడా కలిపి మనం అప్పు తీర్చేసుకోవచ్చు. అంటే ఉండిల్లో పెట్టిన చేర్చి పెట్టుకున్న అమౌంట్ను కూడా కలిపి అప్పు మొత్తం కూడా మనం తీర్చేసుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా అండి ఇంకొక చిన్న పరిహారం అండి. ఇలా డబ్బాల్లో తీసి పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే ఇంకొక చిన్న పరిహారం ఇప్పుడు ఈ మైత్రే ఈరోజు మనం చేయవలసింది అంటే శుక్రవారం నాడు ముహూర్తం టైంలో చేయవలసిన పరిహారం ఏంటి అని అంటే, మీరు ఒక చిన్న పేపర్ తీసుకొని ఒక రెడ్ కలర్ పెన్నుతో ఇప్పుడు నేను చూపించబోయే ఈ శక్తివంతమైన మంత్రాన్ని రాసి మీ వంటగదిలో ఉన్న చక్కెర డబ్బాలో కనుక పెట్టగలిగితే అండి, నిజంగా మేము ఇలా చేసామక్క, పోయిన నెల మేము మైత్రేయి ముహూర్తం టైంలో ఇలా చేసాము, మళ్ళీ మైత్రేయి ముహూర్తానికి మాకు అప్పులు 10 లక్షల అప్పు మాకు తీరిపోయిందక్క అని చెప్పి మనకి చాలామంది మెయిల్ పెట్టారండి. అందువల్ల ఆ మంత్రాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. ఆ మంత్రం ఏంటి అని అంటే, లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం అనే మంత్రాన్ని రాసి కింద మీకు ఎంతైతే అప్పు ఉందో అంత అమౌంట్ వేసి 5 లక్షలు, 10 లక్షలు, 2 లక్షలు ఎంత మొత్తం కలిపి హౌసింగ్ లోను, గోల్డ్ లోను మొత్తం ఎంతైతే ఉందో అంతా కూడా అమౌంట్ వేసి పొందుతావు అని చెప్పేసి మీరు రాసి చక్కెర డబ్బాలో మడిచి ఆ డబ్బా లోపల పెట్టేసి చక్కెర పైన కప్పేసేసేయండి. మామూలుగా ఎప్పుడులాగానే మీరు చక్కెర వాడుకోవచ్చు. లేదక్క చక్కెర డబ్బా విడిగా మాకు లేదు అని అనుకున్న వాళ్ళు విడిగా ఒక డబ్బా తీసుకుని అందులో పంచదార వేసి ఈ చీటీని దాంట్లో పెట్టేసి పంచదార ఫుల్గా క్లోజ్ చేసేసి డబ్బాని క్లోజ్ చేసి పెట్టేసేయండి. ఆ పంచదార మామూలుగా మీరు వంటగదిలో మీరు మనకి టీకి కాఫీలుగా మనం ఎలా అయితే వాడుకుంటామో అలా వాడుకోవచ్చండి. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత అంటే అండి, ఈ పేపర్ని మళ్ళీ ఎప్పుడు తీయాలి అని అంటే మళ్ళీ వచ్చే మైత్రేయి ముహూర్తం వరకు కూడా మీరు ఆ చక్కెర డబ్బాలోనే ఉంచుకోవచ్చండి. ఆ తర్వాత తీసేసి మీరు మామూలుగా స్మాష్ చేసేసి మీరు ఎక్కడైనా సరే మనం తొక్కకుండా ఉండే ప్రదేశంలో మీరు పడేసేయచ్చండి. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా శక్తివంతమైన మైత్రేయి ముహూర్తం అండి. రేపు మనకి 20వ తారీఖున. అందువల్ల ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. అప్పులు తీర్చుకోవడానికి అక్క మేము డబ్బులు చేర్చి పెడుతున్నాం అక్క అప్పు తీద్దామని, కానీ మధ్యలో ఏదో ఒక ఖర్చు వచ్చి మాకు డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయి అని చాలామంది అంటూ ఉన్నారండి. అలా అవ్వకుండా ఉండాలి అని అంటే కనుక మీరు ఇలాంటి ముహూర్తంలో కనుక అప్పుల కోసం డబ్బు తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మంచి మంచి అవకాశాలు కూడా త్వరగా తీర్చుకోవడానికి మంచి అవకాశాలు కూడా మీకు ప్రపంచం కల్పిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారు. ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు తప్పకుండా మన వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ కంపల్సరీగా వస్తుందండి. మీరు చూడడం మటుకే కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.